శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థం ఇచ్చే వస్తువులు, ప్లేట్లు గాని గ్లాసులు గాని ఏదైనా వస్తువులు ఇస్తూ ఉంటారు కదా, ఆ వస్తువులను గనక తీసుకున్నట్లయితే జీవితంలో ఏం జరుగుతుంది? ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా చాలామంది స్టీల్ ప్లేట్లను గాని బాక్సులను కానీ ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనాన్ని చెయ్యవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలా మందికి సందేహం వస్తుంది. మరి ఈ సందేహాలు అన్నింటికీ కూడా సమాధానాన్ని మనమైతే ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ ఏర్పాటు చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి వారికి భోజనాలను పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలా మంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చాలా మంది ఆ భోజనాలు వెళ్ళడానికి భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా ఒక అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్ళడము చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారు అంటే, ఆ చనిపోయిన వ్యక్తికి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది అని, దినం భోజనాలను పితృదేవతా ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలి అని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలను అందరూ తప్పకుండా వెళ్ళి చెయ్యాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి చనిపోయిన 13, 14 రోజులలో పెట్టే ఈ దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయము లేకుండా ఎవ్వరైనా సరే ఈ దినం భోజనాలను చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు కూడా జరగదు. చాలా మంచిది. ఇక దినం భోజనాలను పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి వారి జ్ఞాపకార్థంగా ఏదో వస్తువుని పంచిపెడుతూ ఉంటారు. చాలా వరకు అందరూ స్టీలు బాక్సులు లేదా డబ్బాలనే పంచిపెడుతూ వాటిపైన చనిపోయిన వారి పేర్లను మరియు చనిపోయిన తేదీని కూడా రాసి వారి జ్ఞాపకార్థంగా అందరికీ పంచిపెడుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా భావించి తెచ్చుకోవడానికి అది ఏమీ శుభకార్యం కాదు కాబట్టి పంచిపెట్టే వారి దానంగా స్వీకరించాలి. అయితే చాలా మందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదో తెలియదు.
కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుంది అని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ కూడా అవసరం లేదు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థపు వస్తువులను ఏదైనా పుణ్యాలలో వాడుకున్నట్లయితే ఆ పుణ్యము చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు ఏమీ కూడా పెట్టుకోవలసిన అవసరం లేదు. జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో వాడుకోవచ్చు. పూజలలో కూడా వాడుకోవచ్చు. తప్పు ఏమీ లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులని ఇస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. స్టీల్ ప్లేట్లను ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. ఏదైనా ఒక చిన్న రాగి వస్తువుని లేదా చిన్నడి ఇత్తడి వస్తువుని గాని జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులను ఇచ్చే స్తోమత లేదు అని అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేస్తే సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకి చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువుల విషయంలో ఏమీ భయపడవలసిన అవసరం లేదు. జ్ఞాపకార్థంగా వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను ఇంట్లో పూజలలో కూడా వాడుకోవచ్చు. ఎటువంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు మనము చనిపోయిన వారి ఫోటోలను ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా అయితే తెలుసుకుందాము. చాలామంది ఇళ్లలో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. కాలం చేసిన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానము. దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకుని వెళ్ళి దేవుడు మందిరంలో పెడతారు చాలామంది. ఇంకొంతమంది దేవుడు ఫోటోలనైనా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలనైనా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనము పొందగలుగుతాము. పెద్దల యొక్క ఫోటోలను మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టినట్లయితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలి అంటే పూజ గదిలో మాత్రము పెట్టకూడదు. దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణము యమస్థానము కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం గోడకు మాత్రమే దక్షిణము యమస్థానం కాబట్టి మరణించిన వారి ఫోటోలను దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అప్పుడే పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. పెద్దల ఫోటోలను పెట్టి అలా వదిలేయకూడదు. అప్పుడప్పుడు ఆ ఫోటోలను శుభ్రంగా తుడిచి వాటికి బొట్లను పెడుతూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెలా కూడా అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీ పెద్దల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఎవరిపై అయితే ఉంటాయో ఆ ఇంట్లో వాళ్ళ సంతానము, వివాహాలు అనేవి ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా జరుగుతాయి. లేదంటే అన్నీ కూడా ఆటంకాలే ఎదురవుతాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా దీవిస్తూ ఉండాలి అని అన్నట్లయితే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగడం లేదు అని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతూ ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో వారు ఈ నియమాలను పాటించండి. చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణము గోడకు పెట్టండి. ప్రతి అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసుకుంటూ ఉన్నట్లయితే మీ కుటుంబానికి అంతా కూడా శుభమే జరుగుతుంది. ఎక్కడి పడితే అక్కడ పెద్దల ఫోటోలను పెట్టకుండా జాగ్రత్త పడి పెద్దల ఫోటోల విషయంలో ఈ చిన్న నియమాలను పాటించినట్లయితే శుభ ఫలితాలను మీరు తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.